చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనము అధ్యాయం 3. సజ్జన సన్నుత సాయిరాం. కూర్పు శ్రీ పివి దామోదర్ గారు. గొప్ప వైద్యుడిని సాటి వైద్యులు, గొప్ప పండితుడిని సాటి పండితులు మాత్రమే సంపూర్ణంగా విలువగట్టగలరు. అలానే మహనీయుడిని మహనీయులు మాత్రమే విలువ గట్టగలరు. శ్రీ సాయిని ఇతర మహాత్ములెలా ప్రశంసించారో చూస్తే మనకు ఆయనపై శ్రద్ధాభక్తులు స్థిరపడగలవు. అవి బాబా షిరిడీ వచ్చిన మొదటి రోజులు. సాయి మహిమ ఇంకా షిరిడీ ప్రజలకే ప్రకటం కాలేదు. షిరిడీ మీదుగా వెళ్తూ ఉన్న శ్రీ గంగగిర్ మహారాజ్ మొక్కలకు నీళ్లు పోస్తున్న సాయిని చూచి ఇలా అన్నారు: ఇది ఎంత పుణ్యభూమి! ఈ పేడ కుప్ప షిరిడీకి ఎంతటి రత్నం లభించింది! ఈరోజు ఈయన నీళ్లు మోస్తున్నారు. ఈయన సామాన్యుడు కారు. ఈ నేల నిజంగా ఎంతో ధన్యమైనది. శ్రీ అక్కల్కోట్ మహారాజ్ శిష్యులు, ఏవలా మఠాధీశులు అయిన శ్రీ ఆనందనాథ్ మహారాజ్ సాయిని గూర్చి ఇలా అన్నారు: ఈయన వజ్రం వంటివారు. మామూలు రాయిలాగా కనిపించినా ఇది ఆణిముత్యం. ఈ త్వరలోనే మీకు తెలుస్తుంది. పరిపూర్ణుడైన యోగి కోసం అన్వేషిస్తున్న ఉపాసని శాస్త్రితో రాహోరీ నివాసి అయిన శ్రీ కులకర్ణి అని యోగి ఇలా అన్నారు: నీవెంతో ఉత్తమ యోగ స్థితిలో ఉన్నావు. నిన్ను షిరిడీ నివాసుడైన సాయినాథుడే ఉద్ధరించగల సమర్థుడు. సగుణమేరు నాయకుతో శ్రీ వాసుదేవానంద సరస్వతి ఇలా అన్నారు: నీవొక గొప్ప మహనీయుని కొలువుకు చెందినవాడవు. ఇక నీకు చెప్పవలసినది ఏమున్నది అని. ఆ మహనీయుడే సాయి అని తర్వాత సగుణ్కు తెలిసింది. కన్నడ మహాత్ముడైన అప్ప ఠాకూర్తో నీవు వృత్తిరీత్యా ఉత్తరదేశం వెళ్ళినప్పుడు నీకొక గొప్ప మహాత్ముడు లభిస్తాడు, పరమశాంతికి మార్గం చూపుతాడు అన్నారు. ఆ భక్తుడు తర్వాత సాయిని దర్శించి భక్తుడయ్యాడు. శ్రీ సాయి ఆశీర్వచనంతో దామోదర్ రాస్నేకు జన్మించిన దౌలత్ షా 1927లో ఖేడ్గావ్ నివాసి అయిన శ్రీ నారాయణ్ మహారాజును దర్శించినప్పుడు ఆ మహనీయుడు ఇలా అన్నారు: నీ గురువు పరమగురువు, వారు నాకంటే గొప్పవారు. నీవు నా దగ్గరకు రావటం ఎందుకు? నీ పూర్వపుణ్యం వలన చాలా గొప్పవారిని గురువుగా ఎన్నుకున్నావు. నీవక్కడికే వెళ్ళు, నీ లక్ష్యం సిద్ధిస్తుంది. ఈ భక్తుడే జానకీదాస్ అను మహాత్ముణ్ణి దర్శించినప్పుడు వారిలా అన్నారు: నీవు చాలా గొప్ప మహాత్ముని ఆశ్రయించావు. నా వంటి చిన్నవారి దగ్గర ఎందుకు రావటం? మా వంటి వారంతా వారి పాదాలనే ఆశ్రయిస్తాము.
శ్రీ బూటి నాగపూర్కు చెందిన కోటీశ్వరుడు. హజరత్ తాజుద్దీన్ బాబాను దర్శించినప్పుడు ఆ మహనీయుడిలా అన్నారు, నీవిక్కడికెందుకొచ్చావు? నీ గురువు షిరిడీలో నీ కోసం ఎదురు చూస్తున్నారు. నీ విషయంలో జోక్యం చేసుకోవటానికి నేనెవడిని? సాధ్యమైనంత త్వరగా అక్కడికి చేరు అని. శ్రీ అవతార్ మెహర్ బాబా ఇలా అన్నారు, సాయిబాబా ఎంత గొప్పవారో తెలుసుకోవటం మీకెన్నటికీ సాధ్యం కాదు. ఆధ్యాత్మిక పరిపూర్ణతే ఆయన రూపంలో వెలిసింది. ఆయన గురించి నాకు తెలిసినంతగా మీకు తెలిస్తే ఆయన ఈ సృష్టికంతటికీ గురువని మీరు చెప్పగలరు. శ్రీ చివటమమ్మతో సోదరుడు శ్రీ రాణి గోపాలకృష్ణ ఇలా అన్నారు, అమ్మా, నేను పెద్దల నుండి రామమంత్రము, మేధా దక్షిణామూర్తి గణపతి మంత్రాలను ఉపదేశం పొందాను. శ్రీ సాయి నామంతో పాటు వాటిని జపించమంటారా అమ్మా అన్నారు. శ్రీ సాయి వద్దకు వచ్చిన తరువాత ఆ మంత్రాలతో పని లేదు. సమాధి చెందిన సిద్ధపురుషులు జ్ఞానాన్ని ప్రసాదించలేరని విని సందేహిస్తున్న శ్రీ భరద్వాజ మాస్టర్ గారు పూనాలో శ్రీ గుళవని మహారాజ్ గారనే యోగిని దర్శించగానే వారిలా అన్నారు, ఓ సాయిబాబా కా బేటా, శ్రీ సాయిబాబా విషయంలో అట్టి శంక అవసరం లేదు. ఆయన సాక్షాత్తు దత్తావతారమే కానీ సామాన్య సిద్ధపురుషులు కారు. మహాసమాధి తర్వాత కూడా ఎందరికో భౌతిక దేహంతో దర్శనమిస్తూ ఉన్నత దశకు తీసుకుపోతున్నారు. నీవు నడుస్తున్న బాట మంచిదే, ఆ మార్గాన్నే పో. అవధూత పూండి స్వామి వారు మాస్టర్ గారితో శ్రీ సాయిబాబా గుణశాలి, ఆయననే పూజించుకో అన్నారు. శ్రీకాళహస్తిలో నివసించిన అవధూత గోపాలస్వామి వారు సాయి భగవాన్ హై అన్నారు. సాఠే అను సాయి భక్తుడు ఆహ్వానించగా అతని ఇంటికి రాజాలనని చెప్పిన కాకా మహారాజ్ తర్వాత అతని ఇంటికి వచ్చి సాయి పటాన్ని చూపి, ఆ మహనీయుడు నేను మీ ఇంటికి వచ్చే వరకు నన్ను విడిచిపెట్టలేదు అన్నారు. శ్రీ ఉపాసని బాబా సాయిని ఇలా స్తుతించారు. ఎల్లప్పుడూ సచ్చిదానంద రూపుడై సృష్టి స్థితిలయాలకు కారణమై భక్తుల ఇచ్చ చేత మానవ రూపంలో దర్శనమిచ్చిన ఈశ్వరుడు సద్గురుడు అయిన సాయినాథునికి నమస్కారము. ఎన్నడూ వినియుండని తర్కానికి అందని అనేక లీలా విలాసములతో ఆవిర్భవించినప్పటికీ గర్వించక అన్ని రూపములు తనవేనన్న ప్రసన్న భావము గల సద్గురుడైన సాయినాథునకు నమస్కరిస్తున్నాను. సత్పురుషుల హృదయములు ఎవని యందు విశ్రమించి ఆనందమున రమించునో, ఎవరిని ఎల్లప్పుడూ సజ్జనులు కేవల మోక్షాపేక్షచే స్తుతించి నమస్కరింతురో అట్టివానికి జనులు ఆనందమునిచ్చి భక్తులకు భద్రము చేకూర్చు సాయికి నమస్కరిస్తున్నాను. జై సాయి మాస్టర్.